సార్, మళ్ళీ trump చేస్తున్న అనేక విషయాలు మనం చూస్తున్నాము. అయితే సుంకాల మోత ఒకటి విన్నాము. అయితే ఇప్పుడు రష్యా సమీపంలో అమెరికా అణు జలాంతర్గాముల మోహరింపుకి ఆదేశాలు జారీ చేసింది. సో ఈ పరిణామాలు ఎటు దారి తీయబోతున్నాయి సార్? మరి రష్యా సమీపంలో అమెరికా ఇలా చేయడం ప్రత్యక్ష యుద్ధానికి ఏమైనా దారితీస్తుందా? ఎటువంటి పరిణామాలు చూడబోతున్నాం సార్?
అంటే దీనికి ఇమీడియట్ ప్రొవకేషన్ ఏంటంటే trump భారత రష్యా ఆర్థిక వ్యవస్థల్ని డెడ్ ఎకానమీస్, మీరు డెడ్ ఎకానమీస్ ఇద్దరు కలిసి మునగండి అని కామెంట్ చేశాడు. దానికి అన్ఫార్చునేట్లీ మన నరేంద్ర మోడీ ప్రభుత్వం పెద్దగా రియాక్ట్ కాలే. కానీ రష్యా చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయింది. సో మాకు సోవియట్ కాలపు అణ్వాయుధాలు కూడా మా వద్ద ఉన్నాయంటూ అమెరికాను ఆ దేశ మాజీ అధ్యక్షుడు ప్రెసిడెంట్ పుటిన్కు సలహాదారుగా ఉన్న డిమిట్రీ మెద్వెదేవ్ హెచ్చరించాడు. దానికి స్పందనగా trump కొన్ని రకాల మాటలు చాలా తీవ్ర పరిణామాలకు దారితీయవచ్చు. అందువల్ల డిమిట్రీ మెద్వెదేవ్ మా దగ్గర సోవియట్ కాలపు అణ్వాయుధాలు ఉన్నాయని హెచ్చరించాడు గనక ఏ పరిణామానికైనా మేము సిద్ధము అనే సంకేతం ఇవ్వటానికి మేము న్యూక్లియర్ సబ్మెరైన్స్ పంపిస్తున్నాం, అణు జలంతర్గాములను పంపిస్తున్నామంటూ trump వ్యాఖ్యానించాడు. I hope ఏమీ జరగదని కూడా ఆశిస్తున్నాను అన్నాడు. అంటే ఇది ఒక రకంగా పోస్టరింగ్ అంటారు. trump టారిఫ్ల నుంచి వార్ వరకు ట్రంప్ది అరుపులు ఎక్కువ ఉంటే యాక్షన్ తక్కువ ఉంటుంది. సో ఇది మోర్ పోస్చరింగ్ ఉంటుంది, ఇమేజ్ మేనేజ్మెంట్ ఉంటుంది. యాక్షన్తో పోలిస్తే యాక్షన్ ఉండదని నేను అనలేదు. అందువల్ల ఇప్పటికిప్పుడు అమెరికా రష్యాల మధ్య ఏదో అణుయుద్ధం, న్యూక్లియర్ వార్ వస్తుంది అనుకున్నది యూట్యూబ్ తమ్ముళ్ళకు పనికొస్తుంది. అమెరికా రష్యాల మధ్య అణుయుద్ధం రానుందా అని క్వశ్చన్ మార్క్ పెట్టేదానికి అంతటి పరిస్థితులు దిగజారుతాయని నేను అనుకోను. ఎందుకంటే ఉక్రెయిన్ వార్ 2022లో మొదలైంది. అప్పుడు బైడెన్ ఉన్నా ఇప్పుడు trump ఉన్నా మొదటి నుంచి కూడా అమెరికా ఈ వార్లో రష్యాతో ప్రత్యక్షంగా తలపడటానికి సిద్ధపడలే. ఈవెన్ బైడెన్ టైంలో ఉక్రెయిన్కు పూర్తి మద్దతుగా ఉన్నారు. trump టైంకి వచ్చే వరకు అటు ఇటు ఊగిసలాట కనబడింది. ఒకసారి రష్యాకు అనుకూలంగా ఉంటాడు, ఒకసారి పుటిన్ మెచ్చుకుంటాడు, ఒకసారి జెలెన్స్కీని తిడతాడు, ఒకసారి మళ్ళీ జెలెన్స్కీని మెచ్చుకుంటాడు, ఒకసారి ఉక్రెయిన్కు ఆయుధ సరఫరా ఇంటెలిజెన్స్ సదుపాయాలను ఆపేశాడు, మళ్ళీ ఇప్పుడు అణు జలంతర్గాములనే పంపుతున్నాడు, యుక్రెయిన్కు మిసైల్స్ ఇస్తాను, ప్యాట్రియాట్ మిసైల్స్ అంటున్నాడు, మాస్కో పైన అటాక్ చేయగలవా అని అడుగుతున్నాడు. సో trump ఒక ఎక్స్ట్రీమ్ నుంచి మరో ఎక్స్ట్రీమ్కు ఇష్టం వచ్చినట్టుగా ఊగిసలాడుతున్నాడు. కానీ బైడెన్ స్థిరంగా ఉక్రెయిన్కు మద్దతు ఇచ్చిన రోజైనా, trump రష్యా విషయంలో ఉక్రెయిన్ విషయంలో ఆ ఎండ్ నుంచి ఈ ఎండ్కు ఊగిసలాడిన సమయంలోనైనా రెండు సందర్భాల్లో కూడా కామన్ ఏంటంటే రష్యాతో direct war, direct military confrontation America ఏనాడు రాకుండా జాగ్రత్త పడుతూనే ఉంది. దానికి ఉదాహరణ ఏంటంటే, మీకు నాటో సభ్యత్వం ఇవ్వండి అని యుక్రేనియన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ చాలా కాలంగా అడుగుతున్నాడు. వాస్తవంగా నాటో మెంబర్షిప్ అనేది ఈ వార్కు అసలు బిగినింగ్. ఈవెన్ trump కూడా మొదట్లో అన్నది అదే, ఎవరైనా తమ దేశ పొలిమేరల్లోకి ప్రత్యర్థుల బలగాలు వస్తే చూస్తూ ఊరుకుంటాడా? అందువల్ల పుటిన్ యుద్ధం చేయడం తప్పు కాదు, యుద్ధానికి కారణం ఉక్రెయిన్ అని కూడా వ్యాఖ్యానించాడు. సో అందువల్ల ఈ నాటో ఎక్స్పాన్షన్ అనేది డే వన్ నుంచి కాంట్రవర్సీ. కారణం ఏంటంటే, సోవియట్ యూనియన్ పతనానంతరం రష్యాకు అమెరికాకు వీటికి మధ్య, యూరోపియన్ పవర్స్కు మధ్య ఒక మిహాయిల్ గర్బచోవ్ కాలంలోనే ఒక అవగాహన ఏంటంటే, NATO will not expand towards ఈస్ట్ని. ఎందుకంటే ఈస్టర్న్ యూరప్ మాజీ సోవియట్ దేశాలను నాటోలో చేర్చుకోరు అని. ఎందుకంటే రష్యా పొలిమేరల్లోకి నాటో బలగాలు వస్తే అది రష్యన్ సెక్యూరిటీకి ప్రమాదం అని రష్యా వాదన. కానీ కాలక్రమేణా నాటో ఈస్టర్న్ యూరోపియన్ కంట్రీస్ అన్నింటినీ చేర్చుకుంటూ చివరకు ఉక్రెయిన్ దాకా వచ్చింది. అప్పుడు ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాధినేతలు కూడా ఇది ప్రమాదకరము, రష్యా అంగీకరించదు, మన రెడ్ లైన్ క్రాస్ అయినట్టు అవుతుంది అని ఫ్రాన్స్, జర్మనీలు కూడా హెచ్చరించాయి. వినకుండా అమెరికా, ఉక్రెయిన్లు దూకుడు ప్రదర్శించాయి. ఉక్రెయిన్ నాటోలో చేరితే ఏంటి పరిస్థితి, రష్యాకి ఎందుకు ఇబ్బంది అంటే, రష్యా పొలిమేరల్లో నాటో బలగాలు ఉంటాయి. నాటో అంటే ఎవరు? అమెరికా. అమెరికా బలగాలు రష్యా పొలిమేరల్లో ఉండడాన్ని రష్యా అంగీకరిస్తుందా? మనమైనా అంగీకరిస్తామా? సో అందువల్ల ఈ మాట నేననగా trump కూడా అన్నాడు. సో పుటిన్ ఏమన్నాడు, this is the final situation, ఇక ఇంతకన్నా మేము అంగీకరించే ప్రసక్తే లేదు అని ఉక్రెయిన్పై వార్ మొదలుపెట్టాడు. సో ఈ వార్ మొదలుపెట్టిన తర్వాత కూడా యుక్రెయిన్ మీరు నాకు నాటోలో సభ్యత్వం ఇవ్వండి అని అడిగితే ప్రెసిడెంట్ బైడెన్ కూడా ఇప్పటి వరకు అంగీకరించలే. తన టర్మ్ అయ్యేంత వరకు అంగీకరించలే. ఇప్పటికి trump కూడా నాటో మెంబర్షిప్ ఏమి ఉక్రెయిన్కి ఇస్తానని అనడం లేదు చూడండి. అంటే రష్యాతో ప్రత్యక్ష మిలిటరీ ఘర్షణ, direct face to face military confrontation America NATO కోరుకోవడం లేదు దానికి ఇది ఒక ఉదాహరణ. రెండవ ఉదాహరణ ఏంటంటే, ఉక్రేనియన్ స్కైస్ను, ఉక్రెయిన్ గగనతలాన్ని నో ఫ్లై జోన్గా ప్రకటించండి అని ఉక్రెయిన్ కోరింది. ఎందుకంటే రష్యా యుద్ధ విమానాలు, రష్యన్ మిసైల్స్ మా దేశం పైన దాడి చేస్తున్నాయి, అందువల్ల దీన్ని నో ఫ్లై జోన్గా ప్రకటిస్తే యుక్రేనియన్ స్కైస్ను నాటో ప్రొటెక్ట్ చేస్తుంది. దానికి కూడా ఆ రోజుల్లోనే ప్రెసిడెంట్ బైడెన్ అంగీకరించలే. మేము ఉక్రేనియన్ స్కైస్ను నో ఫ్లై జోన్గా ప్రకటిస్తే నేరుగా నాటో యుద్ధ విమానాలు, రష్యా యుద్ధ విమానాలు గగనతలంలో ఘర్షణ పడాల్సి ఉంటుంది. NATO missiles and Russian missiles ఉక్రేనియన్ స్కైస్లో తలపడాల్సి ఉంటుంది, అందుకే మేము దాన్ని అంగీకరించము అన్నాడు బైడెన్. మూడవ పాయింట్ ఏంటి, మాకు రష్యా లోతుల్లో లోపలికి వెళ్ళి అటాక్ చేసే వెపన్స్ ఇవ్వండి, మిసైల్స్ ఇవ్వండి అని ఉక్రెయిన్ అడిగింది. కానీ అమెరికా, యూరప్లు ఆయుధాలు ఇచ్చినా ఒక కండిషన్ పెట్టాయి, మీరు సెల్ఫ్ డిఫెన్స్గా మాత్రమే వాడాలి, దీన్ని డీప్ ఇన్సైడ్ రష్యా అటాక్ వాడకూడదు అని కండిషన్ పెట్టింది. ఇది ఇప్పుడు కాదు, trump కాదు, బైడెన్ టైంలోనే కండిషన్ పెట్టారు. ఒక్కసారి ఒక సందర్భంలో ఆ కండిషన్ కాస్త సడలిస్తే ఉక్రెయిన్ వెళ్ళి రష్యాలోని కరస్క్ రీజన్ను ఆక్రమించింది, కొంత ప్రాంతాన్ని. సో వాస్తవంగా డాంబాస్, లుహాన్స్క్ ఈ ప్రాంతాల్లో, డొనెస్క్ ఇలాంటి ప్రాంతాల్లో రష్యా ఉక్రేనియన్ భూభాగాన్ని 20% ఆక్రమించింది ఇప్పటికీ. సో అందువల్ల ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ ఆలోచన ఏమండే అంటే, సో 20% తమ ల్యాండ్ రష్యా ఆక్రమించింది కనుక కరస్క్ ప్రాంతంలో రష్యన్ టెరిటరీ తమ చేతుల్లో ఉంది, అది చిన్న టెరిటరీ కావచ్చు, కానీ ఇది స్ట్రాటజిక్ బార్గెయిన్కు, వ్యూహాత్మక బేరసారాలకు ఉపయోగపడుతుంది అని జెలెన్స్కీ అనుకున్నాడు. కానీ trump వచ్చాక ఒక కొన్ని రోజుల పాటు ఉక్రెయిన్కు మిలిటరీ సాయం ఆపేశాడు, ఇంటెలిజెన్స్ సపోర్ట్ ఆపేశాడు. ఆ విండో పీరియడ్ను ఉపయోగించుకొని ప్రెసిడెంట్ పుటిన్ ఉక్రెయిన్ పైన భీకర దాడి చేసి ఉక్రెయిన్ ఆక్రమించుకున్న కరస్క్ ప్రాంతంలో 90% రష్యా తిరిగి స్వాధీనం చేసుకుంది. సో అందువల్ల అమెరికా మొదటి నుంచి కూడా Russia deep inside Russia hit చేసేటువంటి వెపన్స్ ఇవ్వలేదు. ఒకవేళ అలాంటి సామర్థ్యం ఉన్న వెపన్స్ ఇచ్చినా వాటిని వాడకూడదని కండిషన్ పెట్టింది. అందుకే మీరు గమనించండి, ఆ మధ్య యుక్రెయిన్ ఒక మేజర్ సీక్రెట్ ఆపరేషన్ రష్యాలో జరిపింది. అంటే డ్రోన్లను స్మగుల్ చేయించి రష్యాలోకి, వాటిని మీకు ట్రక్కుల్లో ఎక్కించి రష్యాలోని అనేక ప్రాంతాలు, వేల కిలోమీటర్ల గ్యాప్ డిస్టెన్స్ ఉన్న ప్రాంతాల్లోకి కూడా ఉక్రేనియన్ సీక్రెట్ సర్వీసెస్ వాళ్ళు పంపించి ఏకకాలంలో పేల్చారు. అది మామూలు ఆపరేషన్ కాదు. దాంట్లో 30% ఆఫ్ రష్యన్ న్యూక్లియర్ బాంబర్ ఎయిర్క్రాఫ్ట్లు ధ్వంసమయ్యాయి. అప్పుడు ఉక్రెయిన్ స్పష్టంగా ప్రకటించింది, ఇది మా ఆయుధాలే, ఇది మేము అమెరికా యూరప్ ఇచ్చిన ఆయుధాలను వాడలేదు, అందువల్ల అమెరికాకు కూడా మేము చెప్పలేదు ఈ ఆపరేషన్ అని. ఎందుకంటే అవి హై టెక్నాలజీ వాడింది కాదు, అవి డ్రోన్ల సాయంతో చాలా low technology but very very clandestine secret operation. So అందువల్ల డే వన్ నుంచి ఇవన్నీ మీకు ఎందుకు హిస్టరీ చెప్తున్నాను అంటే, అమెరికా యూరప్ డే వన్ నుంచి, అంటే ఉక్రెయిన్ వార్ మొదలైనప్పటి నుంచి రష్యాతో డైరెక్ట్ కాన్ఫ్రంటేషన్, ప్రత్యక్ష యుద్ధాన్ని కోరుకోవడం లేదు. అది బైడెన్ కాలంలోనైనా trump కాలంలోనైనా. trump వచ్చాక మాట్లాడాడు ఈ మధ్య మాస్కోను నువ్వు అటాక్ చేయగలవా అని, కానీ అది కేవలం పోస్టరింగ్. మాస్కోను అటాక్ చేయగలవా అన్న trump ఎస్ మేము అటాక్ చేయగలం, మీరు ఆయుధాలు ఇస్తే అన్నాడు. జెలెన్స్కీ ఇచ్చాడా అంటే నువ్వు కొట్టగలవా అంటే కొడతాను అన్నాడు. కొట్టినా నేను ఆయుధాలు ఇస్తే కొట్టగలవా, ఏ గ్యారెంటీ కొడతాను అన్నాడు, కానీ ఆయుధాలు అయితే ఇవ్వలే. సో అందువల్ల ఒకవేళ నిజంగానే అమెరికా రష్యాల మధ్య ప్రత్యక్ష వార్ వస్తే ఇంకేముంది, అది దాదాపు మూడో ప్రపంచ యుద్ధం వచ్చిందంతే. ఎందుకంటే అటు రష్యా అనుకూలంగా ఖచ్చితంగా చైనా వస్తుంది. సో ఆ సిచ్యువేషన్ కనుక వస్తే direct war, so America Europe ఒకవైపు, రష్యా చైనా ఒక్కోవైపు, అందువల్ల ప్రపంచమే మిలిటరీ శిబిరాలుగా మోహరించబడతాయి. అందువల్ల ఆ సిచ్యువేషన్ రష్యా కోరుకోదు, ఆ సిచ్యువేషన్ అమెరికా కోరుకోదు, యూరోప్ అసలే కోరుకోదు. ఎందుకంటే దానికి సర్వనాశనం అయ్యేది యూరోపే. ఎందుకంటే అమెరికాకి ఏం కాదు, అమెరికా చాలా దూరాన్ని ఉన్నది, అమెరికాకి నష్టమేం జరగదు. సో అందువల్ల any war, direct war between United States and Russia are at a cost of Europe. Europe దానికి అత్యధికంగా నష్టమైంది, ఎందుకంటే అది యూరోపియన్ గడ్డపైన జరుగుతున్న యుద్ధం. ఉక్రెయిన్ యూరోపియన్ గడ్డపైన ఉంది. అందువల్ల యూరోప్ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు. అందువల్ల అందులో ఇటీవల అమెరికాకు ఉన్న యూరోపియన్ అలైస్, నాటో అలైస్ అయిన ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ అనేక యూరోపియన్ దేశాలు ఇండిపెండెంట్గా ఫారిన్ పాలసీ అనుసరించే ప్రయత్నం చేస్తున్నాయి. తమ డిఫెన్స్ స్ట్రెంగ్త్ చేసుకుంటున్నారు, 5% వరకు తన డిఫెన్స్ ఎక్స్పెండిచర్ పెంచుకుంటున్నారు. వ్యూహాత్మక నీతి, స్ట్రాటజిక్ డాక్ట్రిన్లో కూడా India independent of United States ఉండే ప్రయత్నం చేస్తున్నారు. దానికి క్లాసిక్ ఎగ్జాంపులే అమెరికాకు ఇజ్రాయెల్కు నచ్చని పని ఫ్రాన్స్, జర్మనీ, యూకే, గ్రీస్, ఇలా ఒక్క కంట్రీ కాదు, ఇప్పుడు పోలాండ్, నెక్స్ట్ దాదాపు ఒక 15 కంట్రీస్ మేము పాలస్తీనాను గుర్తిస్తామని ముందుకొచ్చాయి. ఇప్పటికే ఫ్రాన్స్ గుర్తించింది, యూకే గుర్తించింది, మిగతా దేశాలు కూడా గుర్తిస్తాయని చెప్తున్నారు. పాలస్తీనాను గుర్తించడం అంటే ఇజ్రాయెల్కు అమెరికాకు చెంపపెట్లాంటిది. అందువల్ల అమెరికా సిద్ధంగా లేదు, అందులో యూరప్ అసలే సిద్ధంగా లేదు. యూరప్ డే వన్ నుంచి ఈ వార్ ఆపాలనే ప్రయత్నం చేశాయి. సో ఎందుకంటే యూరోప్ చాలా హెవీగా రష్యా పైన ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఈ 2022 ఉక్రెయిన్ వార్ మొదలయ్యే నాటికి యూరోపియన్ ఎనర్జీ సప్లైస్లో 45% రష్యా నుంచి వచ్చేది. సో దాన్ని Nord Stream pipe line 1, Nord Stream pipe line 2 అని సముద్ర జలాల కింద పైప్ లైన్ లేసి రష్యా నుంచి గ్యాస్ సప్లై అయ్యేది. అందువల్ల యూరోప్ అసలే అంగీకరించదు. అందువల్ల మీకు మీరు అడిగిన ప్రశ్న ప్రత్యక్ష యుద్ధానికి దారితీస్తుందంటే I think not at all. అందులో అణుయుద్ధానికి దారితీస్తుందా అనేది అసలు సవాలే లేదు. ఎందుకంటే అది అణుయుద్ధం అంటే మామూలు ప్రమాదం కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఒకే ఒక్కసారి అణ్వాయుధాలు ప్రయోగించబడ్డాయి. అది రెండవ ప్రపంచ యుద్ధం ముగింపు సందర్భంగా, పోస్ట్ సెకండ్ వరల్డ్ వార్, అంటే రెండవ ప్రపంచ యుద్ధానంతర ప్రపంచంలో తన తిరుగులేని ఆధిపత్యాన్ని, అన్క్వశ్చనబుల్ అన్అసేలబుల్ సుపీరియారిటీని ప్రదర్శించడానికి అమెరికా అన్యాయంగా హిరోషిమా నాగసాకిల మీద వేసింది. ఆ తర్వాత మీ కొరియన్ వారప్పుడు, క్యూబన్ మిసైల్ క్రైసిస్ అప్పుడు, ఇలా అనేక సందర్భాల్లో జరిగిన హెచ్చరికలు, ప్రమాదాలు, అణుయుద్ధపు టంచున ప్రపంచం అనే హెడ్లైన్లు వచ్చాయి. కానీ అంత సీరియస్గా ఎప్పుడూ న్యూక్లియర్ థ్రెషోల్డ్ దాటలేదు. సో అందువల్ల I don't think America రష్యాల మధ్య, ఇది అమెరికా ఇరాన్ల మధ్య ఘర్షణ లాంటిది కాదు. ఇరాన్లో ఉన్న ఫోర్డు న్యూక్లియర్ సైట్ని అమెరికా అటాక్ చేసినట్లు కాదు ఇది. అమెరికా రష్యా అనేది ప్రపంచాన్ని అనేక సార్లు నాశనం చేయగలిగిన అణ్వాయుధాలు ఈ రెండు దేశాల మధ్య ఉన్నాయి. అమెరికాకి ఎక్కువ ఉన్నాయా రష్యాకి ఎక్కువ ఉన్నాయా అనే లెక్కల కన్నా కూడా అమెరికా రష్యా రెండు దేశాల మధ్య ఒక రకమైన ప్యారిటీ ఉంది. ఎగ్జాక్ట్ మ్యాథమెటికల్ ప్యారిటీ కాకపోయినా ఈ రెండు కూడా మేజర్ న్యూక్లియర్ పవర్స్. అందులో రష్యాకు గట్టి మిత్రదేశంగా చైనా ఉంది. సో అందువల్ల ఇలాంటి సిచ్యువేషన్లో trump వెళ్ళి అమెరికా రష్యా పైన అణ్వాయుధాలు ప్రయోగిస్తున్నాను లేదా రష్యాతో ప్రత్యక్ష యుద్ధం చేస్తాడని నేను అనుకోను. మాస్కో పైన అటాక్ చేస్తావా అని ఇవన్నీ కూడా they are simply posturing. Iran పైననే యుద్ధం ఆపిన trump, ఇరాన్ న్యూక్లియర్ ఎబిలిటీ తగ్గిందా? అన్ని మిలిటరీ ఎక్స్పర్ట్స్, న్యూక్లియర్ ఎక్స్పర్ట్స్ చెప్పేది అమెరికా దాడి తర్వాత కూడా Iran still has the nuclear capability. Iran అణు కార్యక్రమం ఆగలేదు. నార్త్ కొరియా అదైతే అసలు ఆగకపోగా నార్త్ కొరియా వాళ్ళు అణ్వాయుధాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. ఒక్కటి కాదు 50 రెడీ చేసి పెట్టుకున్నారు. అందువల్ల trump ఇరాన్నే అణు కార్యక్రమాన్ని చావుదెబ్బ తీయకపోతే ఇక రష్యాని ఎక్కడికి వెళ్ళి తీస్తాడు? అది అయ్యే పనా? అందువల్ల these are all strategies. అంటే ఎదుటి వ్యక్తిని బెదిరించి లొంగ తీసుకోవాలన్నది trump విధానం. trump ఎప్పుడైనా మీరు టారిఫ్ల నుంచి వార్ వరకు ఇదే విధానం అనుసరిస్తాడు. ఇప్పుడు పనామా ఉంది, పనామాను బెదిరించాడు.
పనామా కెనాల్ తీసేసుకుంటాను నేను అని చెప్పి బెదిరించాడు. గ్రీన్లాండ్ను బెదిరించాడు. అక్కడికైతే even vice president JD Vance కూడా వెళ్ళాడు. But did anything happen? So Trump ఇలా బెదిరించి లొంగ తీసుకోవడం అనేది trump విధానం. సో ఒక రకమైన బ్లాక్మెయిల్ టాక్టిక్స్లో trump ఎక్స్పర్ట్. అది ఇప్పటి వరకు ప్రపంచమంతా అలా భయపడి ట్రంప్కి వింటున్నాయి. బెదిరిస్తే ఇండోనేషియా ఒప్పందం చేసుకుంది, బెదిరిస్తే యూకే ఒప్పందం చేసుకుంది, బెదిరిస్తే జపాన్ ఒప్పందం చేసుకుంది, బెదిరిస్తే భారత్ కూడా స్పందించడం లేదు. కానీ అదే సమయంలో కెనడా హెచ్చరించింది, చైనా హెచ్చరించింది, మెక్సికో హెచ్చరించింది. సో అందువల్ల Trump knows the art of blackmail. అందువల్ల రష్యాను బ్లాక్మెయిల్ చేద్దామని చూస్తున్నాడు. అది ప్రాక్టికల్గా జరగదు. ఎందుకంటే ఇప్పటి వరకు అమెరికన్ క్యాలిక్యులేషన్స్ ఆన్ రష్యా అన్నీ ఫెయిల్ అయ్యాయి. మీరు ఈ యుద్ధం మొదలైనప్పుడు ఏమనుకున్నారంటే రష్యా ఏకాకైతుంది ప్రపంచంలో అనుకున్నారు, జరగలేదు. రష్యా చైనా ఫ్రెండ్షిప్ పెరిగింది, రష్యా ఇరాన్ నార్త్ కొరియాలతో ఫ్రెండ్షిప్ పెరిగింది. నార్త్ కొరియాకు చెందిన 10,000 మంది సైనికులు వచ్చి రష్యా తరఫున యుద్ధ భూమిలో పోరాడారు. ఇరాన్ తన మిసైల్స్ డ్రోన్లను పంపింది. సో అందువల్ల రష్యాకు మోర్ ఫ్రెండ్స్ పెరిగారు తప్ప తగ్గలేదు. రెండోది ఏమనుకున్నారు, రష్యన్ ఎకానమీ కంప్లీట్గా డిస్ట్రాయ్ అవుతుంది అనుకున్నారు. కానీ డిస్ట్రాయ్ కాకపోగా డాలర్ వాల్యూ పడిపోయింది, రష్యన్ రూబుల్ బలపడింది. మీకు ఆశ్చర్యం వేస్తే 2025లో the best performing currency in the world ఏంటంటే రూబుల్. మీకు బైడెన్ అన్నాడు ఆ రోజులో రూబుల్ కాస్త రబుల్ అవుతుంది అని. విచిత్రం ఏంటంటే rouble is the best performing currency, అది కాలేదు. 20,000 శాంక్షన్స్ వేశాడు. SWIFT, society for world wide inter bank financial telecommunication system అని డాలర్ పేమెంట్ వ్యవస్థ నుంచి రష్యాను సస్పెండ్ చేశారు. కానీ ఏమీ కాలేదు రష్యాకు. పుటిన్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తున్నాడు, అది జరగలేదు. సో he has proven కదా. అందువల్ల Trump proved to be a big big failure. అందువల్ల ఆయనకి ఏమీ అర్థం కాని పరిస్థితి, నేను ఏం చేయాలి? ఓసారి trump మద్దతు ఇచ్చాడు, ఓసారి trump తిడుతున్నాడు, ఓసారి జెలెన్స్కీని వైట్ హౌస్లో ఇన్సల్ట్ చేశాడు, మళ్ళీ జెలెన్స్కీతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. రష్యా ఏమో ఈలోగా కామ్గా ఇప్పుడు హైపర్సోనిక్ మిసైల్స్ను కూడా టెస్ట్ చేసింది. టెస్ట్ చేయడమే కాదు, బెలారూస్లో వాటిని మోహరిస్తుంది, రష్యాలో మోహరిస్తుంది ఆల్రెడీ. సో అందువల్ల trump ఇప్పటికైనా అర్థం కావాలి, ఏదో చిన్న చిన్న దేశాలను బెదిరించినట్టు రష్యాను బెదిరిస్తే పని కాదు. Russia is a big economy, Russia is a big power. Okay, cold war తర్వాత సోవియట్ యూనియన్ ఉన్నంత బలం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఇండియా కూడా రష్యాతో ఎందుకు ఈ ఫ్రెండ్షిప్ చేస్తున్నా? అమెరికా ఇంత బెదిరించినా, ఇప్పుడు మీకు లేటెస్ట్గా 25% టారిఫ్ విధించినా ఎక్కడ ఇండియా కూడా మన తొలకడం లేదు కదా. మేము రష్యా నుంచి ఆయిల్ కొంటాం, డిఫెన్స్ సప్లైస్ కొంటామని అంటుంది. Countering American adversary through sanctions act CAATSA చట్టం కింద మేము ఆంక్షలు విధిస్తామన్నా మన రష్యా నుంచి S-400 missile defence కొన్నాం. అందువల్ల Russia the strong allies in the world. ఇప్పుడు భారతదేశం ఇంత అమెరికా బెదిరించిన trump బెదిరించిన కదలడం లేదు కదా. సో అందువల్ల Trump is a big failure. ఆయనకి ఏం చేయాలని అర్థం కాక ఇప్పుడు న్యూక్లియర్ సబ్మెరైన్స్ పంపుతున్నాడు. ఇది చాలా ప్రమాదకరమైన గ్యాంబుల్ ఆడుతున్నాడు trump. ఎందుకంటే ఏ చిన్న అనుమానం వచ్చినా అది ప్రమాదకరమైన టర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడూ న్యూక్లియర్ ఫోర్సెస్ను మోహరించకూడదు. ఎందుకంటే అదొక చిన్న అనుమానం వచ్చినప్పుడు మీరు నా పక్కన ఈ బాటిల్ పెట్టారు, నాకు అనుకోకుండా ఎదురుగా ఉన్న అతని పైన కోపం వచ్చింది, మ్యాక్సిమం అయితే నేనేమో ఒక ఇది విసురుతాను, ఆయన పక్క జరిగితే దెబ్బలు తక్కువ. న్యూక్లియర్ వెపన్స్ అట్లా కాదే. ఈవెన్ చిన్న డౌట్తో ప్రియంప్టివ్ స్ట్రైక్ చేసిన, అంటే ఒక అనుమానం వచ్చింది నాపై దాడి చేస్తాడేమో అనుకుంటే ప్రియంప్టివ్ స్ట్రైక్స్ అంటారు, ముందస్తు దాడులు చేస్తారు. రైట్ టు సెల్ఫ్ డిఫెన్స్ అని యునైటెడ్ నేషన్ చార్టర్ అనుమతిస్తుంది. అదే జరిగితే ఎంత ప్రమాదకరం. అందువల్ల trump హాకిష్ ధోరణి చాలా చాలా తీవ్రమైన ప్రపంచానికి తీవ్ర ప్రమాదాలు తెచ్చిపెడుతోంది.